మా పిల్లలు రూపాయి రూపాయి కూడబెట్టి ఇల్లు కట్టుకుని ఈ స్టేజ్కి వచ్చాం. ఇప్పుడు మళ్ళీ రోడ్డు మీద పడేస్తానంటే ఎలా? మాకు ఏ డబుల్ బెడ్రూమ్ వద్దండి. మా బెడ్రూమ్ మాకు ఉంచితే చాలు. మేము ఏమీ కబ్జా చేయలేదు. అన్ని కాగితాలు క్లియర్గా ఉన్నాయి. ఎవరు వస్తారో రమ్మనండి.
మేము 5 ఇయర్స్ నుంచి ఉంటున్నామండి.
ఆ!
మా పిల్లలు కష్టపడి చాలా జాగ్రత్త పైసా పైసా కూడబెట్టి మా పిల్లలు మేము చదివించుకున్నాము.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చారు.
హ్మ్.
ఇప్పుడేమని ఇంత స్టేజ్కి వచ్చిన తర్వాత మీరేమని కూలదోస్తారంటే మేము ఒప్పేది లేదండి. అసలు ఎందుకు ఒప్పుకుంటామండి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని రోడ్డు మీద పడేస్తారా?
హ్మ్.
మాకు ఏ బెడ్రూమ్లో వద్దండి, మా బెడ్రూమ్ మాకు ఉంచితే చాలు, మా ఇల్లు మాకు ఉంచాలి అంతే, మాకేమి అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము చిన్నప్పటి ఇప్పుడిప్పుడే మేము సుఖపడ్డాం పడుతున్నామండి. ఎందుకంటే మా పిల్లలు కష్టపడి మమ్మల్ని ఒక స్థాయికి తీసుకొచ్చారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు మొదటి దిగిపోతే మాకు ఎలాగండి?
హ్మ్.
కింద మించే పదో మెట్టు వరకు మేమేమని ఎంతో కష్టపడి మళ్ళీ మొదటి స్టెప్గా వస్తే మేము ఎలా ఊరుకుంటామండి? అసలు మేము ఊరుకోమండి, ఊరుకునే ప్రసక్తే లేదు మాకు.
హ్మ్. మీకు బయట డబుల్ బెడ్‌రూమ్ ఇల్లు ఇస్తా అంటున్నారు కదా!
మాకు డబుల్ బెడ్రూమ్ వద్దండి, మా ఇల్లే మాకు కావాలి.
ఆ!
మేము ఎంతైనా పోరాట చేస్తాం, మేము మాత్రం ఒక స్టెప్ దిగం. మా మించి వాళ్ళు కూలీలు చేసినా పర్లేదు, మా ప్రాణాలు పోయినా మా పిల్లల కోసం మేము త్యాగం చేస్తాం, అంతేగాని మేము దిగే ప్రసక్తే లేదండి. అసలు
ఇప్పుడు ఆ ఇల్లు పోతే మీ పరిస్థితి ఏంటమ్మా?
మేము పోనివ్వమండి. అసలు ఎవరు వస్తారో చూస్తామండి మేము.
హ్మ్.
ఎందుకు వస్తారండి మా ఇంటికి? మేము రానివ్వం అసలు.
హ్మ్.
ఎందుకు వస్తారు? ఏం వాళ్ళు ఏమైనా మాకేమైనా కబ్జా చేసుకుని రాదు కాదు, కబ్జా చేసుకోలేదు, అన్ని కాగితాలు క్లియర్గా ఉన్నాయి.
మీరు బఫర్ జోన్‌లో ఉన్న ఆ! హ్మ్.
ఎవరు వస్తారో రమ్మని చూపిస్తాం. మేము రేవంత్ రెడ్డి గారు నమస్కరిస్తూ చెప్తున్నాం, మాకు హాని తలపెట్టవద్దు, మాకు హాని తలపెడితే మేము ఒప్పుకోము.
హ్మ్. హ్మ్.
ఏదండి తండ్రి ఏదైనా కష్టం వస్తే తండ్రికి చెప్పుకుంటామండి. కంచె చేను మేస్తే ఎలాగండి? కంచె చేను మేస్తుందా? మనం భగవంతుడికి దండం పెట్టుకుంటామండి, భగవంతుడే మాకు హాని చేస్తే ఎలాగవుతుందండి?
హ్మ్.
ఒక మినిస్టర్ నిలబడి పెట్టుకుంటాం, నాయకుడు మన కష్టాలన్నీ కూడా తీర్చేవాడు నాయకుడు, మనకు హాని చేసేవాడు నాయకుడు కాదండి.
హ్మ్. హ్మ్.
అది మా ఇదనమాట. మేము అసలు ఏ డబుల్ బెడ్రూమ్ మాకు అక్కర్లేదండి, మా ఇల్లే మాకు కావాలి, ఇదే మా శపథం.
అంటే మీరు బఫర్ జోన్‌లో ఉన్నారు కాబట్టి మేము
మా బఫర్ జోన్ అని మాకు ఎలా తెలుస్తుందండి? కొనుక్కుండేటప్పుడు మాకు చెప్పారు ఎవరైనా? అందరూ చెప్తే కదా మేము వచ్చాము అక్కడికి.
హ్మ్.
కాగితాలన్నీ ఉన్నాయండి. బఫర్ జోన్ అని ఇప్పుడు చెప్తున్నారండి.
హ్మ్.
మాకు చెప్తే మేము ఎందుకు కొంటామండి? హాని అది అది విషయం తెలిస్తే మేము ఎందుకు వెళ్తాం? పాము కరుస్తుందంటే వెళ్తామండి?
హ్మ్. అంటే ఇదంతా నీట్‌గా చేసి మొత్తము శుద్ధీకరణ చేస్తాం.
మేము అలా చేయట్లేదు.
మూసిని చాలా ఒక మంచి
మాకు ఏంటి మమ్మల్ని అక్కడ ఉంచకుండా వాడు ఏం చేస్తే మాకు ఎందుకండి? వాళ్ళు ఏం చేస్తే, నాయకులు ఏం చేస్తేయండి?
హ్మ్.
వాళ్ళు ఏం చేసినా మమ్మల్ని అక్కడ ఉంచితే మాది ఉంచి ఉన్న ప్లేస్లో చేయమనండి సుందరీకరణ బాగుంటుంది. అంతేగాని మమ్మల్ని ఎక్కడికో తగిలేసి సుందరీకరణ చేస్తామంటే మాకేంటండి ప్రయోజనం? మేము వెళ్ళమండి, ఉన్న ప్లేస్ చాలండి. అసలు చెయ్యాలంటే అక్కడ ఉన్న ప్లేస్ సరిపోతుంది. అంతేగాని మమ్మల్ని పంపించి అతను సుందరీకరణ చేస్తారంటే అక్కడ చూడడానికి ఎవరు ఉండరండి. మనుషులందరినీ తగిలేసి ఆయన సుందరీకరణ చేస్తారంటే ఎవరికంటే ఉపయోగం? అలా చేయకూడదండి ఎప్పుడూను.